అందరికీ శుభోదయం. నేను కొవ్వూరు టౌన్ ఇన్స్పెక్టర్ పి విశ్వం నా పేరు. రేపు మహాశివరాత్రి సందర్భంగా మన కొవ్వూరు గోపాద క్షేత్రంలో జరిగే శివరాత్రికి సంబంధించి విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో చేయడం జరిగిందండి. దీంట్లో ప్రధానంగా భక్తులందరికీ నా మనవి ఏంటంటే, అనాథరైజ్డ్ ఘాట్స్ అంటే ఎక్కడైతే స్నానం చేయడానికి నిర్దేశించబడిందో అక్కడ తప్ప మరెక్కడా కూడా స్నానాన్ని దిగద్దండి. ఎందుకంటే గోదావరి చాలా లోతుగా ఉంటుంది. మీకు పైకి కనబడడానికి స్మూత్గా ఉన్నా కానీ ఒక్కసారే బాగా లోతుగా ఉంటుంది. తర్వాత ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేమంతా చెక్ చేసి ఒక చోట ఇక్కడ స్నానఘట్టం అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మాత్రమే చేయమన్న భక్తులందరికీ నా విజ్ఞప్తి. తర్వాత మీ వస్తువులు సాధ్యమైనంత వరకు మీ బంగారు వస్తువులన్నీ కూడా జాగ్రత్త పెట్టుకొని రండి. మీరు కూడా తీసుకొచ్చే వస్తువులు కూడా, మీ ఫోను, ఇతర వస్తువులు కూడా మేము సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఒక స్టాండౌట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో అక్కడ భద్రపరచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఇది కాకుండా మరొక ముఖ్యమైన విషయం, ట్రాఫిక్ డైవర్షన్. మన రాజమండ్రి నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా కాటన్ విగ్రహం దగ్గర నుంచి రైల్వే స్టేషన్ మీదుగా పాత బైపాస్ నుంచి ఏసీఆర్ లాడ్జ్ సెంటర్ వరకు డైవర్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఏలూరు వైపు నుంచి వచ్చే వాహనాల వాహనాలన్నీ కూడా ఏసీఆర్ లాడ్జ్ మీదుగా, బైపాస్ మీదుగా, సత్యవతి నగర్ రైల్వే స్టేషన్ మీదుగా కాటన్ విగ్రహం నుంచి అటు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మీదకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. టెంపుల్ దర్శనానికి వచ్చే భక్తులందరూ కూడా మీ యొక్క వాహనాల్ని మన ఫ్యాక్టరీ రోడ్లో ఆపోజిట్లో ఉన్న ఆంధ్ర షుగర్స్ వారి ఓపెన్ సైట్ ఏదైతే ఉందో దాంట్లో పార్క్ చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరొక ముఖ్య విషయం అండి, ఎవరు కూడా ఎవరు కూడా ఫ్యాక్టరీ రోడ్డుకి దాటి ముందుకు వచ్చే ప్రయత్నం చేయొద్దు. వెహికల్స్ వెహికల్స్ సో నడిచొచ్చే భక్తులందరూ పార్కింగ్లో మీ వెహికల్స్ పెట్టుకుని లోపలికి రావచ్చు, హ్యాపీగా దర్శనం చేసుకోండి.